tularashi వారి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించినప్పటి దగ్గర నుంచి కూడా మీ జీవితంలో ఊహించని మార్పులు, అనుకోని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. మీ మీ ప్రవర్తనలో, మీ మాటలో, మీ తీరులో, మీ ఆలోచనలో అడుగు అడుగునా కూడా మార్పులు చేర్పులు ఎదురవుతూ ఉంటాయి. అసలు మరి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి అని అంటే వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఒంటరిగా కూర్చొని మాత్రమే వినండి. ఒంటరిగా కూర్చోమని ఎందుకు చెప్పామో అది కూడా వివరంగా చెప్తాము. ఎందుకంటే చాలా వరకు కూడా మీ జీవితానికి అంటే ఇన్నాళ్ళ నుంచి మీ జీవితం ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి ఇంకొక ఎత్తు, ఇప్పటి నుంచి పూర్తిగా భిన్నంగా కనిపిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి మీలో అటువంటి మార్పులు తీసుకురాబోతుంది. మరి అసలు ఎవరు ఆ వ్యక్తి? ఆ వ్యక్తి వల్ల మీకు ఏదన్నా నష్టాలు ఉన్నాయా? లేదా మంచే జరుగుతుందా? అసలు ఏంటి ఆ మార్పులు అనేవి కూడా మొత్తం వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి పూర్తిగా విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిది ఏంటంటే రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశికి అధిపతిగా శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి గ్రహం అన్నమాట. లక్ష్మీదేవి అంటే మనకు సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు ఆదిదేవత. అలాగా ఈ tularashi వారి జాతక పరంగా చూసుకున్నట్లయితే వీరిని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వీరిలో కొంతమంది ఏదన్నా డబ్బు పరంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. కానీ చాలామందిని కూడా ఎక్కువ శాతం మందిని గమనించినట్లయితే వీరిలో చాలామంది కూడా సెటిల్ అయి ఉంటారు. ఫస్ట్ నుంచి కూడా వీరు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించిన కుటుంబాల్లో నుంచి ఉన్నవారై ఉంటారన్నమాట. వీరికి తండ్రి తరపున ఆస్తులు, తల్లి తరపున ఆస్తులు, ఇలా చిన్నప్పటి నుంచి కూడా డబ్బులో పెరిగినటువంటి వ్యక్తులు. అయినా వీరికి కష్టాల సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. వీరి జీవితంలో అంటే ఒక సామాన్య మనిషి ఎన్ని కష్టాలైతే పడుతూ ఉంటారో, ఏమీ లేని వాళ్ళు, అటువంటి కష్టాలన్నీ కూడా వీరి జీవితంలో వీరు పడ్డవారే. చిన్నప్పటి నుంచి చిన్న పని దగ్గర నుంచి ఇవాళ రోజున పెద్ద పెద్ద పనులు ఒక పెద్ద స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళేనమాట. అంటే ఎంత కోట్ల ఆస్తులు ఉన్నా కూడా ఒక రూపాయి విలువ ఏంటి, ఆ కష్టం ఏంటి అనేది వీరికి బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు అన్నమాట. అటువంటి మనస్తత్వం ఈ tularashi వారు కలిగి ఉంటారు. కష్టించే మనస్తత్వం, నీతి, నిజాయితీ. ఇలాంటి మీకు ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. వినే ముందర ఒక్కసారి ఇది వినగలరు. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ఇలా కొంతమందికి మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. కాబట్టి ఎలాంటి సమస్యకైనా సరే ఒక్కసారి గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇక ఆ కొత్త వ్యక్తి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే తులారాశి వారు మొట్టమొదటి నుంచి ఏంటంటే వారి పనుల్లో వారి లోకంలో వారు ఉంటూ ఉంటున్నారు. అయితే వారి దగ్గర కొన్ని రకాలైనటువంటి అంటే సరదాగా, ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే చాలా అందంగా ఉంటారనమాట. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు, చాలా చక్కటి రూపం కలిగి ఉంటారనమాట. చూడంగానే ఎవరైనా సరే వీరి రూపానికి ఆకర్షితులు అవ్వాల్సిందే. అంత చక్కటి రూపం వీరి సొంతం. మగవారు కూడా చాలా చక్కగా ఉంటారండి. తులారాశి వారిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు జుట్టు చాలా ఒత్తుగా ఉంటుందన్నమాట. అలాగా మగవారికి ఏంటంటే కొంతమందికి జుట్టు రాలే సమస్య అనేది ఉంటుంది. కానీ ఈ తులారాశిలో ఉన్నటువంటి పురుషులకు కూడా జుట్టు బాగా పెరుగుదల అనేది ఉంటుంది. అలాగే ఒక మంచి చామన ఛాయ రంగుతోటి చాలా బాగుంటారు. స్త్రీలు కూడా అంతే పెద్ద పెద్ద నేత్రాలతోటి విశాలమైనటువంటి నుదురుతోటి చక్కని రూపం కలిగి ఉంటారనమాట. అలాగా వీరి రూపానికి ఎవరైనా ఆకర్షితులు అవ్వాల్సిందే. ఇలాగా ఇక వీరేంటంటే వీరికి తెలివి అంతా కూడా తులారాశి వారు ఏంటంటే అన్ని రాసుల్లో కల్లా మనం పోల్చుకుంటే వీళ్ళు చాలా తెలివైనటువంటి వారండి. ఎవరి ఊహకు కూడా అందరూ చిక్కరు, దొరకరనమాట. వీరితో మాట్లాడటం చాలా కష్టము. వీరితో మాట్లాడుతుంటే ఎవరికైనా సరే వీరిని చూసినప్పుడు వీరి ప్రవర్తనను బట్టి ఎవరికి వ్యతిరేకించాలని అనిపించదన్నమాట. ఎందుకంటే చాలా పద్ధతి కలిగినటువంటి వ్యక్తులు. రూపంలో ఎంత చక్కగా ఉంటారో అలాగే గుణంలో కూడా అంతే చక్కగా ఉంటారనమాట. కాబట్టి ఎవరి చేత ఒక మాట అనిపించుకునే అవకాశాన్ని వీరు ఇవ్వరు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి జీవితంలో ఊహించుకున్నట్లయితే ఈ మధ్య అంటే ఒక యుక్త వయసు దాటిన దగ్గర నుంచి కూడా మనం గమనించుకున్నట్లయితే యుక్త వయసు దగ్గర నుంచి కూడా వీరికి ఏంటంటే కొంచెం అభిమానించే వాళ్ళు వీరికి ఎక్కువగా తగులుతూనే ఉంటారనమాట. అంటే ఒక యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి చదువుకునే టైంలో అట్లాగే ఏంటంటే కొంచెం వీరికి ప్రేమించేటటువంటి మనుషులు అమ్మాయిలకి అబ్బాయి అవ్వచ్చు, లేకపోతే అబ్బాయిలు అమ్మాయి అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే పెళ్ళి కాని వయసు దగ్గర నుంచే కొంచెం అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారనమాట. అయితే వీరు ఆ విషయాలను పెద్దగా పట్టించుకోకుండా వీరి పనుల్లో వీరు ఉంటూ ఉంటారనమాట. కానీ వీరు ఎంత పట్టించుకోకుండా ఉంటున్నారో అవతల వ్యక్తికి, అది స్త్రీలు అవ్వచ్చు పురుషులు అవ్వచ్చు అండి, అవతల వ్యక్తులకి ఏంటంటే వీరి మీద ఇంకా ఆసక్తి కలుగుతూ ఉంటుందన్నమాట. మాట్లాడకుండా దూరం సైలెంట్గా ఉంటుంటే వాళ్ళే కదిలించి ఒకటికి 10 సార్లు మాట్లాడించుకోవటము, కదిలించుకోవటము, ఇలాగా మీరు అంటే మీరంటే చాలా అభిమానము, మీరంటే చాలా ఇష్టం అని చెప్పేసేసి వాళ్ళే వెంట పడేటటువంటి సందర్భాలు. అలాగా ఒక వయసు వచ్చిన తర్వాత కూడా అంటే కనీసం ఒక 25 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి కూడా వీరికి ఇలాంటివే కొంచెం కొన్ని ఎదురవుతూ ఉన్నాయి. అయితే వీళ్ళు పట్టించుకోకుండా వారితో మాట్లాడి కూడా ఉండవచ్చు, వీరు వారితో మాట్లాడి ఉండవచ్చు, కలిసి ఉండవచ్చు. అయినా కూడా వీరేంటంటే వీరి జీవితాన్ని అమితంగా ఇష్టపడే వ్యక్తులు, దైవ నిర్ణయాన్ని చాలా బాగా గౌరవిస్తారనమాట. అయితే మరి వీరు ఇక మరి కొంతమందిని మనం గమనించుకున్నట్లయితే ఈ వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో ప్రేమించుకున్న, అంటే ఇప్పుడు ఇది ప్రేమగా మారుతుంది కాబట్టి ఇలాగా పరిచయమైనటువంటి కొన్నాళ్ళకి అది ప్రేమగా మారి వారు మాట్లాడుకోవటం, ఒకరి మనోభావాలను ఒకరు అర్థం చేసుకోవటము, ఇలాగ కొన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్న తర్వాత ఏంటంటే ఈ tularashi వారి ప్రేమ ఎలా ఉంటుందంటే వారు ఒక వ్యక్తిని గనక జీవితంలో ప్రేమిస్తే వారు వదులుకోవటానికి ఏమాత్రం కూడా సిద్ధంగా ఉండరనమాట. అలాగే వీరి ఆలోచన విధానం కూడా వీరి ఎంత చక్కటి రూపం కలిగి ఉంటారో వీరికి కావాలనుకునే మనిషి అంటే భాగస్వామిగా కోరుకునేటటువంటి వ్యక్తి కూడా అంతే చక్కటి రూపాన్ని కలిగి ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారనమాట. అలాగా నచ్చినటువంటి వ్యక్తి వీరికి కనుక దొరికితే మాత్రం అసలు ఖచ్చితంగా వదులుకోరండి. ఎంత త్యాగమైనా చేసి వారిని పొందేటటువంటి ప్రయత్నం చేస్తారనమాట. అలా ఈ వివాహం కాని వారిని గనక మనం గమనించుకున్నట్లయితే వారి మనస్తత్వం పూర్తిగా నచ్చి వారి పద్ధతి సాంప్రదాయం అన్నీ పూర్తిగా నచ్చితే వీరేంటంటే ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశాలు 100లో కనీసం ఒక 50 మందికి మనం గమనించవచ్చండి. 50 మందికి అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన వారు పెద్దల అంగీకారం మీదే చేసుకుంటారు. ఈ ప్రేమ వివాహాలు చేసుకునే 50 మంది కూడా పెద్దల అంగీకారం మీదే చేసుకుంటారు. అలాగే పెద్దలకు చెప్పాలి కూడా. ఏదైనా సరే ఇలా వివాహ విషయాలు వచ్చేటప్పటికి ఇంట్లో పెద్దవారిని సంప్రదించాలి. పెద్దవారికి చెప్పి మీరు వారి యొక్క అంగీకారం మీద మీరు చేసుకున్నట్లయితే మీ జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా పెద్దల అంగీకారంతో అది తప్పు కానీ ఒప్పు కానివ్వండి, ముందు చెప్పండి. చెప్పి మీరు ఆ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. అలాగా ఈ tularashi వారి జీవితంలోకి ఏంటంటే ఆ ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా వారి జీవితంలోకి ఆహ్వానిస్తారు. వారు వస్తారు కూడా. వారు వచ్చిన కాడి నుంచి వారి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. నచ్చిన వ్యక్తి, ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి జీవితంలోకి వచ్చినప్పుడు ఏంటంటే జీవితం ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ నూతన ఉత్సాహంతో సంతోషంతో చాలా ఆనందంగా చేసే పనిలో కూడా మంచి శ్రద్ధగా ఇంకా సంపాదించాలనే ఒక తపనతో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని, నమ్మిన వ్యక్తిని బాగా చూసుకోవాలి అన్న ఆరాటంతో ఇంకా సంపాదన మీద కూడా ఆశలు ఆశయాలు పెరుగుతూ ఉంటాయి. మొత్తానికి ఆ వ్యక్తిని వారి జీవితంలోకి తెచ్చుకున్నందుకు వీరు చాలా సంతోషపడతారు. అలా వచ్చిన కాడి నుంచి వీరికి కూడా బాగుంటుందన్నమాట. అంతా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది పెళ్లి కాని వారి గురించి. మరి వివాహమైన వారి జీవితంలో కూడా కొంతమంది వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి పురుషుల గురించి మనం ఆలోచించినట్లయితే వారేంటంటే వారి వృత్తిరీత్యా బయటికి వెళ్ళినప్పుడు, బయట పనుల మీద వారు సందర్శిస్తున్నప్పుడు ఏంటంటే అనుకోని పరిచయాలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. అలా అనుకోని పరిచయాలు ఎదురైనప్పుడు అప్పుడు కూడా వీరేంటంటే తులారాశి వారు బేసిక్గా ఎవరిని పెద్దగా పట్టించుకోరనమాట. అలాగ పట్టించుకోకుండా వీరి పని మీద వీరు వస్తూ పోతూ ఉంటారు. అయితే ఆ అనుకోని వ్యక్తులకు వీరు బాగా నచ్చటం అనేది జరుగుతుందనమాట. అలా నచ్చిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ మామూలుగా వారు సైలెంట్గా ఉండటం, వీరే కావాలనుకోవటం, ఎందుకంటే వీరిని చూడంగానే ఎదుటివారు బాగా ఆకర్షితులవుతారనమాట. వారి యొక్క తెలివి అవ్వచ్చు, వారి టాలెంట్ అవ్వచ్చు, వారి చురుకుతనం అవ్వచ్చు, వారి యొక్క అందంగా ఉండటం అవ్వచ్చు, వారి యొక్క హుందాతనం అవ్వచ్చు. ఇలా ప్రతీదీ మనం గమనించినట్లయితే ఎదుటివారు తప్పకుండా ఆకర్షితులు అవుతారనమాట. అలాగా వారేంటంటే మాట్లాడాలి అని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు చేస్తారు. ఫోన్ నెంబర్స్ తీసుకోవటము, అలా ఆ ఫోన్ నెంబర్స్ ఎలాగైనా తెలుసుకొని మాట్లాడే ప్రయత్నాలు చేయటము, వాళ్ళు మాట్లాడకుండా సైలెంట్గా ఉండటం, అయినా సరే మీరే మా ప్రపంచం అని చెప్పేసి వీరు చెప్పటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి ఆ వ్యక్తులు ఎవరో కూడా ఈ తులారాశి వారి పురుషులు కూడా తెలిసి ఉండొచ్చండి. కొంతమంది ఆల్రెడీ మాట్లాడి కూడా ఉండవచ్చు, కొంతమందికి వారికి కూడా నచ్చి మాట్లాడి కూడా ఉండవచ్చు అన్నమాట. అలా వారి యొక్క పద్ధతులు వీరికి ఎలా నచ్చుతారో అలాగే వారు అవతల వ్యక్తులు కూడా వారికి కూడా నచ్చడంతో వారు కూడా కొంతవరకు కొంత మేరలో కూడా మాట్లాడి కూడా ఉండవచ్చు అన్నమాట. అయితే వీరు ఏమాత్రం కూడా అంటే స్నేహపూర్వకంగా మాట్లాడటానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఎక్కడా కూడా తప్పుడు ఆలోచనలతో మాట్లాడే ఉద్దేశాలు అయితే మాత్రం ఈ తులారాశి వారిలో 99% ఉండవండి. తులారాశి వారి పురుషులు ఎవరైతే ఉన్నారో స్త్రీలను చాలా చక్కగా గౌరవిస్తూ ఉంటారు. వారి భార్యను తప్ప వారు ఏ స్త్రీని కూడా ఇక వేరే అంటే ఒక తోబుట్టువులాగా ఆలోచించేటటువంటి మనస్తత్వం, లేకపోతే ఒక స్నేహపూర్వకంగా ఆలోచించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట.
కానీ వీరి యొక్క ఆలోచనను కూడా మార్చేటటువంటి విధంగా అవతలి యొక్క వ్యక్తి ప్రవర్తన అనేది ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి కొంచెం వారు అదుపు తప్పి మాట్లాడినా చేసినా కూడా అది ఎక్కువ కాలం కూడా నిలబడదనమాట. కాబట్టి ఈ tularashi వారి యొక్క మనస్తత్వం అనేది, ఎందుకంటే ఎవరైనా అభిమానించే తీరులో వీరి ప్రవర్తన అనేది ఉంటుంది కాబట్టి అలాగా అభిమానిస్తూ ఉంటారనమాట. అలా అభిమానించినప్పుడు వీరు చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. అలా చేయటం తప్పు, అలా మాట్లాడకూడదు, మీ జీవితాలు మీకు ఉంటాయని చెప్పి వారు చెప్పే ప్రయత్నం చేసినా కూడా యువతల వ్యక్తులు వినకపోయేసరికి వారేంటంటే అంటే స్నేహపూర్వకంగా మాట్లాడే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారనమాట. ఇక మరి మీకు వివాహం అంటే ఈ tularashi లో ఉన్నటువంటి వారికి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరిగి ఉంటుంది కాబట్టి అలా ఎవరైనా మాట్లాడుతున్నా చేస్తున్నా కూడా ఇక మీరు ఇక స్నేహపూర్వకంగా కూడా వారికి అర్థం కానప్పుడు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండటం అనేది చాలా మంచిదనమాట. ఎందుకంటే ఇలాంటి విషయాలు కుటుంబంలో మీ జీవితంలో ఎన్నో అంటే ఆల్రెడీ కూడా మీకు ఆ వ్యక్తి వల్ల కొంచెం స్ట్రగుల్ కూడా అవుతున్నారు. అంటే మీరు ఎంత చెప్పినా కూడా వారు వినకపోవటంతో వారు పదే పదే మీకు ఫోన్స్ చేయటము, పదే పదే మీతో మాట్లాడే ప్రయత్నాలు చేయటము, పదే పదే మిమ్మల్ని కలిసేటటువంటి ప్రయత్నం చేయటము, మీరేంటంటే మీ పనుల్లో మీరు మునిగిపోయే మనుషులు. అలాంటిది ఇప్పుడు మీ మైండ్లో ఈ ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. అంటే మాట్లాడితే తప్పేంటని కొంతసేపు, మాట్లాడకూడదు అని కొంతసేపు, ఇలాగా చాలా వరకు కూడా అవతల వ్యక్తులు ఆకర్షించి పదే పదే కదిలించేసరికి వీరి ఆలోచనలో కూడా మార్పులు, వీరు చేసేటటువంటి పని మీద కూడా శ్రద్ధ తప్పటము, ఇలాంటివి చాలా రకాలుగా వీళ్ళు చాలా మార్పులు అనేవి వీరి జీవితంలో జరిగినాయి అన్నమాట. అంటే ఇక అంటే గతంలో ఏంటంటే కుటుంబమే ప్రాణంగా బ్రతికినటువంటి వ్యక్తుల్లో అనుకోని మార్పులు చేర్పులు ఎదురవుతున్నాయి. అయితే ఎన్ని జరిగినా కూడా కుటుంబాన్ని వీరు అమితంగా ప్రేమించే వ్యక్తులండి. భాగస్వామి విషయంలో ఎక్కడా కూడా వీరు లోటు కానీ పొరపాటు కానీ ప్రేమ చూపించడంలో పొరపాట్లు ఇలాంటివి చేయరనమాట. కానీ మరి ఆ వ్యక్తి వల్ల వీరి జీవితంలో మార్పులు అనేవి శాశ్వతమయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ tularashi వారు ఎవరైతే ఉన్నారో అలా ఒకవేళ వివాహం అయి ఉన్నవారు ఎవరైతే వివాహం కాని వారైతే చక్కగా వివాహం చేసుకోండి, ఇబ్బంది లేదు పెద్దల అంగీకారంతో. కానీ వివాహమైన వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం అవతల వ్యక్తిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు గట్టిగా ఎదురవుతాయి. అవి ఒక్కొక్కసారి మీరు తట్టుకోలేని తట్టుకోలేని దారులు కూడా తీసుకువస్తాయన్నమాట. మీ కుటుంబంలో అనుకోని గొడవలు జరిగే అవకాశాలు కూడా ఆ వ్యక్తి వల్ల జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఆ వ్యక్తి ఎంత అంటే మీకు తెలిసిన వ్యక్తి అవ్వచ్చు, లేదా చాలా నమ్మకం కలిగినటువంటి వ్యక్తి అవ్వచ్చు. అయినా సరే మీరు ఆ వ్యక్తిని పూర్తిగా దూరం పెట్టేసేసేయండి. లేదు అంటే ఆ వ్యక్తి వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకుంటే ఒక స్నేహపూర్వకంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అంతేకాని ఆ వ్యక్తితో ఇక మీరు అంటే ఎక్కువగా మాట్లాడే ప్రయత్నాలు అయితే చేయకండి. ఎందుకంటే ఒక తోబుట్టువులాగా అంటే వివాహం అయి మీకు ఉంది కాబట్టి వారిని మీకు తోబుట్టువులాగా మీరు మనసులో స్వీకరిస్తూ ఉంటారు. అలాగే వారితో కూడా అంతే మంచిగా అంతే పద్ధతిగా చెప్పి వారికి ఉన్నటువంటి ఆలోచనను మార్చే ప్రయత్నం కూడా మీరు చేయవచ్చు అనమాట. అలాగే చేస్తూ ఉంటారండి. నిజంగా తులారాశిలో ఉన్నటువంటి పురుషుల గురించి మనం మాట్లాడేటట్లయితే చాలా పద్ధతిగా ఉంటారండి. ఆడవారి విషయంలో ఎంతో రెస్పెక్ట్ ఇస్తారనమాట. అలాగ వీరికి ఏంటంటే తెలియకుండానే ఇలాంటివన్నీ కూడా వీరి జీవితంలోకి వస్తూ ఉంటాయి. వీరి పని వీరు చేసుకుంటూ వెళ్ళిపోవటం కూడా అవతల అంటే తప్పులాగా అవుతుందన్నమాట ఒక్కొక్కసారి. అలాగ కామ్గా డీసెంట్గా ఉండటం అవతల వ్యక్తులకు బాగా నచ్చుతూ ఉంటుంది. అవతల వ్యక్తి యొక్క పరిస్థితి ఏదైనా కానివ్వండి, ఇక వివాహమైన వారేంటంటే అలాంటి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి, లేదా వారికే మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎవరైనా వేలు పెట్టినట్లయితే మీరు ఎంత ఆగ్రహానికి గురవుతారన్న విషయం ఎదుటి వారికి కూడా మీరు తెలియజేస్తారనమాట. అలాగా ఆ యొక్క అభిప్రాయానికి ఏకీభవించరు మీరు. తులారాశి పురుషులు ఏకీభవించరనమాట. వీరంటే ఏంటో గట్టిగా వారికి చూపిస్తారనమాట. అలా చూపించినప్పుడు అవతల వ్యక్తి కూడా దూరంగా వెళ్ళిపోవటం అనేది జరుగుతుందనమాట. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా చేయగలిగితే వారి కుటుంబంలో ఎటువంటి సమస్యలు ఉండవండి. ఇలాగ ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వం ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా చాలా డీసెంట్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఎదుటివారు ఎంత ఆకర్షించాలి అని చెప్పి వీరిని అనుకున్నా కూడా మంచిగా ఆకర్షించగలుగుతారేమో కానీ ఎక్కడా కూడా వేరే రకంగా అయితే డిస్టర్బ్ చేయలేరు, ఆకర్షించలేరు అనమాట. అంత పర్ఫెక్ట్గా ఉన్నటువంటి మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తులు, చాలా బ్యాలెన్స్గా ఉండేటటువంటి వ్యక్తులుగా ఈ తులారాశి వారిని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇలా వీరి యొక్క జీవిత భాగస్వాముల్ని చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇలా ఆ వ్యక్తి వల్ల వీరి జీవితంలో అయితే కాస్త కూస్తో ఊహించని మార్పులు అయితే జరుగుతాయన్నమాట. అయితే ఆ మార్పులను కూడా వీరి జీవితానికి మంచి అంటే భవిష్యత్తుకు పునాదుల్లాగా వేసుకుంటారు. వాటిని మెట్లలాగా ఉపయోగించుకొని ఇక్కడ కూడా ఈ తులారాశి వారి సక్సెస్నే వారు టార్గెట్ చేస్తారనమాట.
కాబట్టి ఈ తులారాశి వారిని డిస్టర్బ్ చేయటం ఎవరి వల్ల కాదు. ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆ ఇబ్బంది అనేది కొన్నాళ్ళు మాత్రమే వీరికి ఉంటుందండి. పూర్తిగా వారి జీవితాన్ని అయితే టచ్ చేసే అవకాశాన్ని వీరైతే ఇవ్వరనమాట. కాబట్టి అవతల వ్యక్తి వల్ల చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగినా కూడా వీరు ఇంకా కొత్త నూతన ఉత్తేజంతో కొత్త మార్పులతోటి వీరి జీవితంలో ఇంకా ముందుకు వెళతారు. ఆ వ్యక్తిని చివరికి ఏంటి అని అంటే అలాంటి వ్యక్తులకు దూరం పెట్టేసేయటం అనేది వీరి జరుగుతుందనమాట. ఇలా ఈ తులారాశి వారి జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఇలా ప్రేమించిన వారి తరపున, ఒక కోరుకున్నటువంటి బంధం తరపున వీరి జీవితంలో మార్పులు అయితే ఇవి జరుగుతాయి. అయితే వీరి జీవితానికి ఎటువంటి నష్టం అనేది వీరు కలగనివ్వరు. ఇది మాత్రం నిజమండి. అర్థమైంది కదండి. తులారాశి వారి యొక్క జీవితంలోకి ఏ వ్యక్తి ప్రవేశించబోతున్నారు, ఏ మార్పులు జరగబోతున్నాయి, మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు, మీ పద్ధతులు ఏంటి అనేది వీడియో కనుక నచ్చితే, ఇలా మీ జీవితంలో కనుక జరిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన తులారాశి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి, వారు తెలుసుకోగలుగుతారనమాట. ఎందుకంటే చాలా వరకు కూడా తులారాశి వారి జీవితంలో ఇలాంటివి ఒక దశలో జరిగే ఉంటాయి. కాబట్టి కాస్త మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అసలు అంటే వీరికి చాలా తెలివిగల వాళ్ళండి. వీరికి మనం చెప్పాల్సినటువంటి పనులు కూడా లేదనమాట. ఎందుకంటే ఏ చెడు కూడా వీరిని ఏది చెయ్యలేదు. వీరు చాలా బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులు అనమాట. అలాగా ఈ తులారాశి వారికి అయితే జరుగుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.